A P deputy C M Pawan Kalyan గిరిజనులపై ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కురిడి గ్రామస్తులకు తన సొంత తోటలో పండించిన ఆర్గానిక్ మామిడి పళ్లను తన సిబ్బంది ద్వారా పంపించారు. ప్రతి ఒక్కరికి అందేలా ఏర్పాటు చేశారు. ఇటీవల అల్లూరి జిల్లా పర్యటన తర్వాత పెదపాడు గ్రామానికి చెప్పులు పంపించి తన అభిమానాన్ని చూపించారు పవన్ కళ్యాణ్. మళ్లీ ఇప్పుడు మరోసారి కురిడి గ్రామస్తులకు తన సొంత తోటలో పండించిన మామిడి పళ్లను పంపి గిరిజనులపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. కురిడి గ్రామస్తులు సైతం డిప్యూటీ సీఎం పంపిన మామిడి పళ్ళు రుచిగా ఉన్నాయని ఆనందంగా మురిసిపోతున్నారు.
Thank you Pawan Kalyan.